వాళ్ళని ప్రభుత్వం చూస్తున్నారు మీరు, కానీ మేము ఒకటే కాదు, వాళ్ళంతా అరాచకాలు చేస్తున్నారు. రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది ఇప్పుడు. అంబేద్కర్ రాజ్యాంగం కాదు ఇది, రెడ్ బుక్ రాజ్యాంగం. ఎందుకంటే ఎక్కడ చూసినా అరాచకాలే. ఎవరైనా సోషల్ మీడియాలో మాట్లాడితే వాళ్ళని ఇమ్మీడియట్లీ కేసులు పెట్టేది. అది ఒక్క కేసు కాదు, స్టేషన్ స్టేషన్లో ఒక స్టేషన్ అంటే ఈ జిల్లా కాదు, మొత్తం రాష్ట్రం అంతా తిప్పుతున్నారు. మనం చూసినాం మన సినీ యాక్టర్ని కృష్ణ మురళి గారిని. అదేవిధంగా వాళ్ళు ఐఏఎస్ ఐపీఎస్ కానీ వినట్లేదు. వాళ్ళు చెప్పిన మాట వింటేనే వాళ్ళు ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ పోలీసు వాళ్ళు కానీ డిపార్ట్మెంట్ ఏ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళ చెప్పు చేతిలో ఉంటేనే వాళ్ళు మరసంగా ఉద్యోగాలు చేసుకునొచ్చు. లేదంటే వాళ్ళ మాట వినకపోతే అందరూ జైలుకే. ఇది పరిపాలన. ఏం పరిపాలన అంటే రెడ్ బుక్ రాజ్యాంగ పరిపాలన. ఆయన లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేసినప్పుడు ఆయన రెడ్ బుక్ రాజ్యాంగం చూపిస్తూనే అదే రాజ్యాంగం నడుస్తుంది. ఇప్పుడు పరిపాలన చేసే రాలే వాళ్ళు, వాళ్ళు మభ్యపెట్టి మోసం చేసి సూపర్ 6 అని సంక్షేమ పథకాలని చెప్పి వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ సీట్లో కూర్చోాల. అలివిగాని హామీలు అవి అసలు. ఎందుకంటే ఆయన 14 ఏళ్ళు ముఖ్యమంత్రి, ఆయనకు తెలుసు రాష్ట్ర బడ్జెట్ ఎంత, మనం చెప్పాం చెప్పినామని చేయలేమని తెలుసు ఆయనకి. అయినా కానీ ఎందుకోసం అంటే ఆయన ఫస్ట్ సీట్లో కూర్చోాల. నేను ఎన్ని అబద్ధాలు చెప్పాను కానీ ఎన్ని మోసాలు చేసి కానీ ఫస్ట్ మనం సీట్లో కూర్చొని వినేదిగా ఆరు ఫస్ట్ వాళ్ళు సీట్లో కూర్చున్నారు. ఎందుకంటే వాళ్ళకి పరిపాలన చేయాలనో ఏదో చేయాలని కాదు, ఓన్లీ ఈ రెడ్ బుక్ రాజ్యాంగం చేయాలని. ఎందుకంటే ఒక జర్నలిస్టుని మొన్ననే చూసినాం, ఒక వెహికల్ నవ్వినారని నవ్వితే మీరు చూసిన సుప్రీంకోర్టు కానీ జడ్జీలే వాళ్ళు సుప్రీంకోర్టు జడ్జీలే చెప్పినారు, అంటే నవ్వితే తప్ప అని. అలాంటి పరిపాలన చేస్తున్నారు వీళ్ళు. మేము సంవత్సరం నుంచి పోరాడుతున్నాం వైసీపీ ప్రభుత్వం. ఎందుకంటే వైసీపీ నాయకులందరూ మా జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నాయకులు కానీ ఎక్స్ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎక్స్ ఎమ్మెల్యేలు కానీ అందరూ రాష్ట్రమంతా సంక్షేమ పథకాలు చెప్పినా మీరు ఎందుకు వేయలేదని పోరాటం చేస్తుంటేనే ఈరోజు మన 4వ తారీఖు వెన్నుపోటు దినమని పెట్టింటే ఆ రోజు స్వచ్ఛందంగా ఎవరు ఎక్కడ ఒక్క పిలుపుతో రాష్ట్రమంతా ఎంత రోడ్డు మీద ఎంత జనాలు వచ్చినారంటే అంత జనాలు వచ్చింది. దాన్ని చూసి భయపడి కుటుంబ ప్రభుత్వము హడావుడిగా అసలు డేటా తీసుకోకున్నట్ల కొంతమందికి మాత్రమే వేసి దాదాపుగా 57 లక్షల మంది అంటున్నారు. కానీ అది ఇంకా 50 లక్షల మంది ఇంకా లెక్క తేలేదు. ఎందుకంటే కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి లేదంటున్నారు. హడావుడిగా వేసిన ఎందుకంటే మనకు చాలా ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత వచ్చిందని. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్కి ఎన్నో హామీలు ఇచ్చినారు, టీచర్లకి ఎన్నో హామీలు ఇచ్చినారు. అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థని 5,000 ఇచ్చిన 10,000 ఇస్తామని చెప్పి వాళ్ళకే మోసం చేసినారు. అదేవిధంగా మొన్ననే రేషన్ మేము ఇండ్లకు పోయి తీసుకొని ముసలోళ్ళు అయితే ముతుకోళ్ళు అయితేనేమి కొన్ని గ్రామాలకైతే పోయి ఇండ్లకు పోయి ఏడుస్తుంది. ఈయన లోకేష్ గారు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పిన ఆయన 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వకపోతే నాకు కాలర్ పట్టుకోండి అని చెప్పి ఈరోజు సంవత్సరం లోపలే దాదాపుగా 4 లక్షలు 5 లక్షల ఉద్యోగాలు తీసేసినాడు. ఏ ప్రైవేట్ అయితేనేమి, గవర్నమెంట్ అయితేనేమి, ఏదైతేనేమి ఏదో ఉపాధి బతికేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఉంది. వాళ్ళు ఏదో వాళ్ళ భార్య పిల్లలు ఏదో 5,000తోనో బతికించిన వాళ్ళు, కాలం గడిపేవాళ్ళు. అలాంటిది ఈరోజు వాళ్ళే 2,60,000 ఉద్యోగాలు వాళ్ళు తీసేశారు. అదేవిధంగా ఇప్పుడు రేషన్ సార్ వాళ్ళకి దాదాపుగా 9,600 మంది వాళ్ళని తీసేసి, అలాంటిది ఈరోజు ఈ నడుస్తున్నదంతా రెడ్ బుక్ రాజ్యాంగం తప్ప వీళ్ళు పరిపాలన చేసేది లేదనే విధంగా మేము మాత్రం ప్రతి ఒక్కటి ఇడిసే ప్రసక్తి లేదు. ఎందుకంటే మేము నిద్రపోయేది లేదు, మిమ్మల్ని నిద్రపోలేము. ఎందుకంటే సంక్షేమ పథకాలు నువ్వు చెప్పినవన్నీ ఖచ్చితంగా చేసేతరలా నువ్వా చెప్తున్నావు. నాలుక మడతేస్తామంటే ఏమే లెక్క, 5 కోట్ల జనాభాని నోరు ముచ్చుకొని ఊరికనే ఉండండి, లేదంటే నేలకు కోసేస్తామనే విధంగా నేల కోసామనుకున్నట్లు నేలకు మడతన్నావు. నేల కోసం 5 కోట్ల జనాభాని మీరు ఈరోజు ఏమంటున్నారు? నేలకు కోసం అంటున్నారు. మళ్ళీ మాట్లాడితే అంటే ఎక్కడేసినారు సూపర్ 6 మీరు చెప్పిన హామీలు? మీరు 159 హామీలు ఇచ్చినారు, ఎక్కడేసినారు ఒక్క హామీ? ఈరోజు పోరాటం మేము సంవత్సరం నుంచి పోరాటం చేస్తుంటే అమ్మఒడి వేయలేదని చాలా మంది గ్రామాల్లో అక్క చెల్లెమ్మలు అందరూ గోడాడుతుంటే ఈరోజు మా స్వచ్ఛందంగా రోడ్ల పైకి వచ్చింటే ఈరోజు మీరు అది ఒక్క పథకం వేసి ఈరోజు ఏమంటున్నారు? మేము అన్ని మొత్తం సూపర్ 6 అన్ని వేసినామంటున్నారు. ఎక్కడ వేసినారు? రైతులు ఎంత అన్యాయం అయిపోయింది. రెండో ఇప్పుడు ఒక సీజన్ అయిపోయింది, రెండో సీజన్ వచ్చింది. రెండో సీజన్ ఎక్కడ వేసినారా రైతులకి? అదేవిధంగా ఉచిత బస్సు అంటే వేసి తిరుగుతున్నారా బస్సులోనా? అక్క చెల్లెమ్మని 15 18 దాటితే 1500 రోజు నెలకేస్తామని వేసినారా? అదేవిధంగా నిరుద్యోగ భృతి 3000 అన్నారు, వేసినారా? ఎక్కడ మీరు హామీలు ఎక్కడ వేసినారు హామీలు? సూపర్ 6 ఎక్కడ వేసినారు మీరు? ఒక్క అమ్మఒడి తప్ప ఈరోజు అదే అడావుడికి అడావుడికి వేసినారు. ఎందుకు అదిగాని మొన్న 4వ తారీఖు ఆ జనం కలగకపోతే చూడకపోతే అంతమంది కలగకపోతే మీరు అదిగాని పట్టించుకునేవాళ్ళు గారు. మా జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వచ్చి పోరాటం చేస్తున్నాడు కాబట్టి ఈరోజు మీరు ఎక్కడ మనకి పూరా నెక్స్ట్ స్థానిక సమస్యలు యాడ మనం ఓడిపోతామనే విధంగా ఈరోజు మీరు ఒక్క పథకం వేసినారు. ఆ ఒక్క పథకం వేసి నేలకి మడతంటావు, నేలకి మడతంటావు, నేలకు కోసేస్తానంటావు. మీరు మాత్రం ప్రజలు మీ నాలుకలు మడత పెట్టే దినం ఖచ్చితంగా వస్తుంది. ఖచ్చితంగా మిమ్మల్ని చూస్తూనే ఉన్నారు జనాలు, ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు ఉన్నారు. ఎంత ఎక్కడ ఎంత అరాచక పరిపాలన చేస్తున్నా. అక్కా చెల్లెమ్మలు ఆడపిల్లలు బయటకు వెళ్ళాలంటే భయం ఇప్పుడు. అప్పుడు ఎందుకంటే మన జగన్మోహన్ రెడ్డి గారు దిశ యాప్ పెట్టి ఒక్క 4 సెకండ్లోన అక్క చెల్లెమ్మ అక్కడ ఇక్కడ వచ్చేవాళ్ళు ఇమ్మీడియట్లీ పోలీస్ డిపార్ట్మెంట్.